మైక్రోసాఫ్ట్ విండోస్ లో సాంకేతిక సమస్య తలెత్తిన కారణంగా ప్రపంచ వ్యాప్తంగా అనేక రంగాలలో సర్వీసులు నిలిచిపోయినట్టుగా తెలుస్తోంది. అనేక దేశాల్లో విమాన సర్వీసుల్లో విమాన సేవలకు అంతరాయం కలుగుతోంది. అలాగే మీడియా, టెలికాం అనేక రంగాలు దీనివల్ల ఇంపాక్ట్ గురైనట్టుగా వీటి దీని ఇంపాక్ట్ కనిపిస్తోంది. ఆన్లైన్ సేవలు, టికెట్ బుకింగ్ పై కూడా తీవ్ర ప్రభావం చూపిస్తోంది. ప్రస్తుతం దీనిపై ప్రపంచ వ్యాప్తంగా కూడా ఆందోళన వ్యక్తమవుతోంది. అమెరికా, ఆస్ట్రేలియా సహా అనేక దేశాల్లో ఈ సేవలు నిలిచిపోయాయని చెప్తున్నారు. మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. సుకుమార్, అసలు ఏం జరిగింది? మొదట సర్వర్లో ప్రాబ్లం అన్నారు, కానీ హ్యాకింగ్ కి గురై ఉండొచ్చు అన్న వార్తలు కూడా వస్తున్నాయి. దీని మీద మైక్రోసాఫ్ట్ ఏమన్నా వివరణ ఇచ్చిందా?
ప్రత్యూష, ముఖ్యంగా మైక్రోసాఫ్ట్ ఇచ్చిన సమాచారం ప్రకారం blue screen of death B S O D అనేది సమస్య కింద ఐడెంటిఫై చేయడం జరిగింది. దీనివల్ల విండోస్ టెన్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో వీళ్ళందరికీ కూడా సిస్టమ్స్ రీస్టార్ట్ అయిపోతూ ఉండడం, దీనివల్ల వాళ్ళ సర్వీసెస్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా అంతరాయం జరగడం జరిగింది. ముఖ్యంగా పేమెంట్ గేట్వేస్ కావచ్చు, అదేవిధంగా ఎయిర్లైన్ సంస్థలు కావచ్చు. ఎందుకంటే ఎయిర్లైన్ సంస్థలు అంటే చాలా సెన్సిటివ్ సెన్సిటివ్గా ఉంటుంది. ఇన్ కేస్ ఫ్లైట్స్ అన్నీ ఆన్ గ్రౌండ్ కాకుండా పైన గాల్లో ఉన్నప్పుడు ఎలాంటి చిన్న సాంకేతిక లోపం వచ్చినా కూడా మాన్యువల్లోకి రావాల్సి ఉంటుంది. సో అలాంటప్పుడు మైక్రోసాఫ్ట్ విండోస్ వల్ల ఏర్పడిన ఈ సాంకేతిక ఇబ్బంది ఏదైతే ఉందో దీనివల్ల క్రాషెస్ జరిగే అవకాశాలు కూడా ఉంది అనేది మనకి అమెరికాలో ఉన్న అంటే సంస్థలన్నీ కూడా చెప్తున్నాయి. ముఖ్యంగా పేమెంట్ గేట్వేస్ కావచ్చు, ఇటు స్టాక్ ఎక్స్చేంజెస్ కావచ్చు, అదేవిధంగా మీడియా ఛానల్స్తో సహా అవుటేజ్కి గురవుతున్న పరిస్థితి ఇప్పుడు మనకు కనిపిస్తుంది ప్రపంచవ్యాప్తంగా. కాకపోతే అన్నీ ఒక్కసారి కాకుండా ప్రతి దేశంలో ఒక్కొక్కసారి ఈ ప్రాబ్లం రైజ్ అవుతుంది కాబట్టి ఒక విధంగా ఇది హ్యాకింగ్కి సంబంధించి ఏదైనా మనకి టెర్రరిస్ట్ సంస్థ కానీ ఇలాంటివి ఏమైనా హ్యాక్ చేశాయా, హ్యాక్ చేసినందువల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ తలెత్తుతున్నాయి అనేది కూడా ఇంకా మైక్రోసాఫ్ట్ ఒక క్లారిటీ ఇవ్వలేదు. బట్ మైక్రోసాఫ్ట్ చెప్తుంది ఏంటంటే ఇది బిఎస్ఓడి ఏదైతే ఉందో అది జనరల్గా తలెత్తే సమస్య, కాకపోతే ఇంతమంది యూజర్స్కి అక్రాస్ the globe జరగడం అనేది మాత్రం ఇది మేము ఎప్పుడూ గమనించలేదు. సో దీని మీద మేము టెక్నికల్గా దీని మీద పనిచేస్తున్నాము and as soon as possible దీన్ని క్లియర్ చేస్తామని చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ ఒక విచిత్రమైన పరిస్థితి ఎదుర్కొంటున్నారు. ఏంటంటే అన్ని సిస్టమ్స్కి ఒకేసారి ఈ ప్రాబ్లం రాకుండా ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క టైంలో ఇది రావడం వల్ల ఖచ్చితంగా ఇది ఏదైనా హ్యాకింగ్కి గురైందా లేకపోతే నిజంగానే గ్లోబల్ అవుటేజ్కి సంబంధించి ఇలాంటి ఇష్యూస్ తలెత్తుతున్నాయనేది మాత్రం ఒక పెద్ద ప్రశ్న కింద మారింది. ఏదేమైనప్పటికీ కూడా భారతదేశంలో మనకి స్పైస్ జెట్ కావచ్చు, ఆకాశ ఎయిర్లైన్స్ కావచ్చు, ఎయిర్ ఇండియా అతిపెద్ద విమాన సంస్థ అయిన ఎయిర్ ఇండియా కూడా ఈ ప్లాట్ఫామ్ మీద ఉంది కాబట్టి టెక్నికల్ గ్లిచెస్ ఎదుర్కొంటున్న పరిస్థితి. మిగిలిన ఎయిర్లైన్స్ అన్నీ ఈ టెక్నికల్ గ్లిచెస్ లేవని చెప్తున్నప్పటికి కూడా కా మళ్ళీ కాసేపట్లో వాళ్ళకు కూడా ఆ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని ఇండిగో ఇందాకే ఒక వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది ట్విట్టర్లో. సో దీన్ని బట్టి చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే మనకి గ్లోబల్ అవుటేజ్ అనేది ఒక్కసారిగా వస్తుంది, కాకపోతే ఇది మల్టిపుల్ టైమ్స్ మల్టిపుల్ టైం జోన్స్లో వస్తుంది కాబట్టి ఇది హ్యాకింగ్ అయి ఉండొచ్చు, లేకపోతే మైక్రోసాఫ్ట్ ఐడెంటిఫై చేయలేని స్థితిలో ఎందుకు ఉంది అనేది మాత్రం ఒక పెద్ద ప్రశ్న కింద మారింది ప్రత్యూష.
కానీ సుకుమార్, ఇది చిన్న సమస్య కాదు, చాలా అతిపెద్ద సమస్య. మొత్తం ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు ఎదుర్కొంటున్న సమస్య. మరి దీన్ని రిజాల్వ్ చేయాలంటే వాళ్ళకి ఎంత టైం పట్టే అవకాశం ఉంది? ఎందుకంటే చాలా దేశాల్లో ఎమర్జెన్సీ సర్వీసులు కూడా నిలిచిపోయాయి.
జనరల్గా ఇది అవుటేజ్ అనేది ఒక్కసారి వస్తే దాని మీద వర్క్ చేసి చేయడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఇది మల్టిపుల్ జోన్స్లో మల్టిపుల్ కంట్రీస్లో వస్తుంది కాబట్టి మల్టిపుల్ సెక్టార్స్లో దీన్ని రిజాల్వ్ చేసే రిజాల్వ్ చేసే చేయడానికి మాత్రం చాలా టైం పట్టేటట్టు ఉంది. ఎందుకంటే మైక్రోసాఫ్ట్ జనరల్గా ఇలాంటి ఇష్యూ ఏదైనా జరిగినప్పుడు నెక్స్ట్ వన్ అవర్లోనో నెక్స్ట్ టూ అవర్స్లోనో లేకపోతే నెక్స్ట్ టెన్ మినిట్స్లోనో దీన్ని రిజాల్వ్ చేస్తామని చెప్పి ప్రకటనిస్తారు. కానీ ఈ విషయంలో మాత్రం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మేము దీన్ని రెక్టిఫై చేస్తామని చెప్తుండడం చూస్తే ఖచ్చితంగా ఇది మేజర్ ప్రాబ్లం కిందనే కనిపిస్తుంది. ఆల్టర్నేటివ్గా బ్యాకప్ సర్వర్స్ ఇవేవి కూడా మైక్రోసాఫ్ట్కి ఆల్టర్నేటివ్గా వేరే వాటికి వెళ్ళే అవకాశాలు కూడా ఉండవు కాబట్టి మైక్రోసాఫ్ట్ ఈ ఇష్యూని క్లియర్ చేసేంత వరకు ఇటు అన్ని రంగాల్లో ఉన్న సంస్థలు కావచ్చు, ఎమర్జెన్సీ సర్వీసెస్ కావచ్చు, చాలా ప్రభుత్వాలు దీని మీద డిపెండ్ అయి ఉంటాయి, ప్రభుత్వ వ్యవస్థలు కావచ్చు, ఇవన్నీ కూడా డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి ప్రత్యూష. ఈ టైం లైన్ ఎప్పుడైతే మైక్రోసాఫ్ట్ అనౌన్స్ చేయలేదో ఈ టైం లైన్ చెప్పకపోవడంతో ఇంకా ఎక్కువ కన్ఫ్యూజన్ అయ్యి ప్యానిక్ అవుతున్న పరిస్థితి మనం గమనించవచ్చు.
Right Sukumar, very big breaking అనే చెప్పాలి ఇది. మైక్రోసాఫ్ట్ విండోస్ లో సాంకేతిక సమస్య తలెత్తిన కారణంగా ప్రపంచ వ్యాప్తంగా విమాన, బ్యాంకింగ్, మీడియా సేవలకు అంతరాయం ఏర్పడుతోంది. ప్రపంచ వ్యాప్తంగా కూడా విమాన సేవలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. అమెరికా, ఆస్ట్రేలియా సహా అనేక దేశాల్లో సేవలు నిలిచిపోయాయి. ఎమర్జెన్సీ సేవలు కూడా నిలిచిపోయినట్టుగా తెలుస్తోంది. మైక్రోసాఫ్ట్ సర్వర్లో సాంకేతిక సమస్యను గుర్తించారు. ఈ ఘటనపై విచారణ జరుపుతోంది మైక్రోసాఫ్ట్ సంస్థ. ఆన్లైన్ సేవలు, టికెట్ బుకింగ్ పై దీని ప్రభావం చాలా క్లియర్ గా ఉంది. అంతర్జాతీయంగా మీడియా, విమాన, బ్యాంకింగ్, టెలికాం సేవలపై దీని ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. లండన్ స్టాక్ ఎక్స్చేంజ్ సహా అనేక దేశాల్లో బ్యాంకింగ్ సేవలకు విఘాతం కలిగింది. ఒక్కసారిగా వ్యవస్థలు కుప్పకూలే పరిస్థితి ఏర్పడటంతో ఆస్ట్రేలియా ప్రభుత్వం కూడా అత్యవసరంగా సమావేశాన్ని ఏర్పాటు చేస్తోంది. ఢిల్లీలో కూడా ఎయిర్పోర్ట్లో సర్వర్లు డౌన్ అయినట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్ నుంచి ముంబైకి కూడా విమానాల రాకపోకలు నిలిచిపోయినట్టుగా తెలుస్తోంది. మైక్రోసాఫ్ట్ విండోస్ లో సాంకేతిక సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరించేందుకు టెక్నికల్ టీమ్స్ పనిచేస్తున్నాయని మైక్రోసాఫ్ట్ సంస్థ వివరణ ఇచ్చింది. ప్రస్తుతం అసలు సమస్య ఎలా వచ్చింది, దాన్ని ఎలా సాల్వ్ చేయాలి అనే దానిపై మైక్రోసాఫ్ట్ వర్కౌట్ చేస్తున్నట్లుగా ఆ సంస్థ ఒక ప్రకటన విడుదల చేసింది.
మైక్రోసాఫ్ట్ విండోస్ లో సాంకేతిక సమస్య తలెత్తిన కారణంగా ప్రపంచ దేశాల్లో అనేక రంగాల్లో సేవలు నిలిచిపోయినట్టుగా తెలుస్తోంది. ప్రధానంగా విమాన సేవలకు తీవ్ర అంతరాయం కలుగుతోంది. ముఖ్యంగా టికెటింగ్ వ్యవస్థపై దీని ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఇది మైక్రోసాఫ్ట్ సర్వర్లో ప్రాబ్లం అని సంస్థ చెప్తున్నప్పటికీ ఏదైనా హ్యాకింగ్ కి గురైందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. వీలైనంత తొందరగా ఈ ఘటనకు సంబంధించి విచారణ జరుపుతున్నామని మైక్రోసాఫ్ట్ చెప్తోంది. అతి తొందరలోనే ఈ సమస్యను పరిష్కరిస్తామన్న హామీని కూడా ఇస్తోంది.